ఈరోజు మనం Sansa County, ఇది Patancheru దగ్గరలో ఉంది. ఇది అరబిందో తత్వ వాళ్ళు చేసిన ప్రాజెక్ట్. ఇది one of the biggest or largest integrated township అండి ఇన్ హైదరాబాద్. మొత్తం 313 ఎకరాలు with phase 1, phase 2, phase 3 అలాగా డెవలప్ చేస్తున్నారు. And also retail and commercial hubs, office spaces, villas, 4 BHK villas with 160, 300, 500 areas, square yard ఏరియాస్లో డెవలప్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది వాళ్ళ ఆఫీస్ అండి, సేల్స్ ఆఫీస్. సో ఇది మొత్తం ప్లాన్ మొత్తం project plan with phase 1, phase 2, phase 3. మధ్యలో బ్లూ కలర్లో ఉన్నది న్యాచురల్ చెరువు అండి. అది అట్లే రిటైన్ చేస్తున్నారు ఎకో ఫ్రెండ్లీ కోసం. చుట్టూరు గ్రీనరీ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఫేజ్ 3 అంటే ఫస్ట్ స్టార్ట్ చేసిన ఫేజ్ 3 డెవలప్ చేస్తూ ఉన్నారండి. ఆల్రెడీ Villas కట్టున్నారు. ఇక్కడ ఇటుకలు ఏమీ వాడతలేదు, ప్యూర్ కాంక్రీట్ షీర్ టెక్నాలజీ తోటి విల్లాలు వేస్తున్నారు. ఇది మీరు చూస్తే ఇది ఫేజ్ 3 అండి. ఇప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ ఫుల్ స్వింగ్లో ఉంది. పిల్లర్స్ అవి వేసేసారు, స్లాబ్లు వేసేసారు. నేను చూపెడతాను కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చిందని. ఇదేమో ఆఫీస్ స్పేసెస్. అండ్ ఇప్పుడు మనం ఆ ఆఫీస్ దగ్గర నుంచి ఫేజ్ 3లో కన్స్ట్రక్షన్ అవుతున్న విల్లాల దగ్గరికి వెళ్తున్నాము. మీరు చూస్తే చాలా పెద్ద ఏరియా అండి. 313 ఎకర్స్ అంటే మాటలు కాదు. గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడున్న రిసోర్సెస్ లైక్ గుట్టలలోంచి వచ్చిన రాళ్ళు, because రోడ్లు అవి వేయటానికి కొంచెం వరకు చదం చేయాల్సి ఉంటుంది కదా, దాంట్లో వచ్చిన రాళ్ళని డివైడర్లు కట్టడానికి ఇంకెక్కడన్నా యూజ్ అవుతే అక్కడ యూజ్ చేస్తున్నారు. That way they are reusing the materials that are available for them. ఇది చూస్తే ఇదంతా కొండలండి ఇట్లా. సో మీకు అంతా సైట్ అంతా చూపెడుతున్నాను. 300 ఎకర్స్ చూపెట్టలేను కానీ వే టువర్డ్స్ చెట్లు ఉన్నాయి కొన్ని.
సో ఎలా ఈ రోడ్డు అంతా వెళ్ళాలి. ఇక్కడ కొత్తగా వర్క్స్ చాలా ఫాస్ట్గా చేస్తున్నారండి. అంతకుముందు మేము వెళ్ళి చూసి వచ్చినప్పుడు ఈ రోడ్డు గట్రా ఇంకా వేయలేదు. వితిన్ మంత్స్ టైంలో చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. నేను చెప్పాను కదా, స్టోన్ అక్కడున్న స్టోన్ తోటి ఆ డివైడర్ అది నిర్మిస్తున్నారు. చాలా కన్స్ట్రక్షన్ వైజ్ మాత్రం ఏం కాంప్రమైజ్ అవ్వట్లేదు. At the same time the rate of construction అంటే ఫాస్ట్గా కన్స్ట్రక్షన్ కూడా కొంచెం ఫాస్ట్గానే చేస్తున్నట్టున్నారు. సో మనం ఇక్కడికి వచ్చేసామండి, ఫేజ్ 3కి వచ్చేసాము. ఇవి పెయింటింగ్ కూడా స్టార్ట్ చేశారు కొన్ని వాటికి, డెమో వాటికి చేశారు. ఇదంతా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యింది. మొత్తం కాంక్రీట్ తోటే బిల్డ్ చేశారు ఇది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్ళిన వెంటనే మనకి వ్యూ ఎలా ఉంటుంది, హాల్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ కిచెన్ ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కాబట్టి. ఈ ప్లంబింగ్ అండ్ ఎలక్ట్రికల్ థింగ్స్ కూడా దీంట్లో వచ్చేస్తాయి అన్నమాట ఇన్బిల్ట్గా. సో ఇక్కడ కింద ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారు. అట్లా మెట్లెక్కి, ఇది విల్లా కాబట్టి లోపలే మెట్లు ఉన్నాయి. ఈ మెట్లెక్కి పైకి వెళ్తాము. పైకి వెళ్ళిన తర్వాత అగైన్ మీరు చూడొచ్చు, ఇది ఒక రూము, ఒక బెడ్రూము. అండ్ ఇది పైన టెర్రస్ బాల్కనీ నుంచి చూస్తే బయట హౌసెస్ అన్నీ కనిపిస్తున్నాయి. ఈ పైన టెర్రస్కి వెళ్ళటానికండి, ఈ మెట్లతోటి అలా పైకి వెళ్తే టెర్రస్కి వెళ్ళచ్చు. ఇప్పుడు మీరు మొత్తం పూర్తిగా బయటకు వచ్చిన వెంటనే అన్ని బిల్డింగ్స్ కనిపిస్తాయి.
ఇందాక చెప్పాను కదండి, డెమో హౌసెస్ కలర్స్ ఏది బాగుంటుందో వాళ్ళు టెస్ట్ చేసుకుంటున్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం కానీ లోపల ఇంకా కొంచెం మోడిఫికేషన్స్ ఏవో చేస్తున్నారంట, అందుకని అలౌ లేదన్నారు. సో అందుకనే మీకు ఇందాక ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసి సెమీ ఫినిష్డ్లో ఉన్నవి చూసాం.